సతీష్ ఉన్నావా వెళ్ళిపోయా? కామెంట్ చేయి సతీష్. తినేసాను నేను, ముందే తినేసాను. ప్రశాంత్ తిన్నాను సతీష్, నువ్వు తిన్నావా? తిన్నానికి వెళ్ళావా? జలుబు చేసేసింది సతీష్. ఏంటి సంగతి? ఏం లేదు, వచ్చి సత్యనాశ చేస్తావు అసలు. పెళ్లి చేసుకొని ఒక ఇంటోడు అవుతావు అనుకుంటే ఇలాంటి పని చేసావు ఏంటి సతీష్? సురేష్ ఉన్నావా వెళ్ళిపోయావా? జలుబు అయితే చేసింది. Hi hi hi. వెళ్ళిపోయారు సతీష్, ఎగ్జామ్స్ ఉంది. నిన్న వర్షం పడింది అనేసి ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసేసారు మొన్న. నిన్న రాశారులే, ఈరోజు ఒక ఎగ్జామ్ ఉంది వాడికి. మా ఆయన ఫ్లవర్ ఇచ్చాడు చూడు ఎంత బాగుందో. నువ్వు ఇలా మీ ఆవిడకి ఇస్తావని నేను అనుకుంటే నువ్వు ఇలాంటి పని చేసినావు సతీష్. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇలాంటి వార్త చెప్తావు. విను నాకు మ్యారేజ్ సెట్ అయింది అంటావు అనుకున్నాను. విను నా కన్ను పొడి చేసుకున్నాను విను అన్నావు. నేనైతే నా హార్ట్ బ్రేక్ అయిపోయింది. Hi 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 hi. Sorry Satish, నేనైతే బాధపడుతున్నాను. ఏదో కొంచెం నవ్వుతావు కదా అనేసి అలా అంటున్నాను, ఏమనుకోవద్దు. Don't angry. ఊరో వందరేట మాట్లాడగలుగుతుంది. Hi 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 hi. How are you? అందరు ఉన్నారా లేదా కామెంట్. బట్టలు బయట నేద్దామా అని చూస్తున్నా, ఎండ ఎక్కట్లేదు, కొంచెం గాలి వేస్తుంది. వర్షం పడితే బాగుంది. వర్షం వద్దు, ఎండ వస్తే బాగుంది. కాముని తల్లి చక్కదన. నమస్తే, welcome to our live. Comment please, comment comment. Komalangi lighting close. Satish గారు ఇప్పుడు తగ్గిందా అంటున్నారు సురేష్ గారు.
Light on, light on. Hi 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 అమ్మా, హాయ్ హాయ్ అమ్మా. మా ఆయన షాపింగ్ తీసుకెళ్ళమన్నాను, తీసుకెళ్తాడో తీసుకెళ్ళా చూడాలి. ఆర్కే గారు ఉన్నారు, ఆర్కే గారు లైవ్లో ఉన్నారో లేదో. రామకృష్ణ గారు హాయ్ హాయ్ మేడం అంటున్నాడు నా రాజు. హాయ్ రాజు, వెళ్ళావా, తిన్నావా, వచ్చేసావా? తినేసి వచ్చినందుకు thank you so much Raju. Return. Raju, అది నీ డీపీనా? Hi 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 Satish, Raju, Suresh, comment please. Suresh like double tap చేయి సురేష్, లైక్ you Suresh. Shri Mahalakshmi మా స్మార్ట్ ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళిపోయాడు మా అల్లుడు? అత్త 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 అనేవాడు ఎప్పుడు. కాముని తల్లి. మేడం అది నా డిపి మేడం అంటున్నాడు రాజు. ఓకే ఓకే, నాకు మెసేజ్ చెయ్యు, నేను చూస్తాను. నువ్వు ఏ కంపెనీలో చెప్పలేదే, ఏ ఫార్మా కంపెనీలో? కోమలాంగి నీ చూడు పుడతనాక సుందరమ్మ సఖనా శోభాన పాడరా.